ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగం కలిగిన ప్రజాస్వామ్య దేశం భారతదేశమని కొవ్వూరు ఆర్డీఓ డాక్టర్ రాణి సుస్మిత అన్నారు. ఆదివారం కొవ్వూరు పట్టణం ఆర్డీఓ కార్యాలయంలో గణతంత్ర దినోత్సవం పురస్కరించుకుని కొవ్వూరు ఆర్డీఓ కార్యాలయంలో జాతీయ ప పతాకావిష్కరణ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ రాణి సుస్మిత మాట్లాడుతూ పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశం స్వతంత్రాన్ని పొందినప్పటికీ భారతీయులు పూర్తి స్వేచ్ఛా స్వతంత్రాన్ని పొందింది పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవం నాడని, అటువంటి గణతంత్ర దినోత్సవం ఎంతో ఘనంగా జరుపుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ కార్యాలయ పరిపాలక అధికారి కెఎస్ జవహర్ రెడ్డి మరియు ఆర్డీఓ కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సో ఈ గణతంత్ర దినోత్సవం ఎందరో మహానుభావుల త్యాగఫలం, అది అందరికీ తెలిసిందే. మన రాజ్యాంగం రూపకర్త అయిన అంబేద్కర్ గారు, అలాగే ఎందరో మంది మహానుభావులు మన ఆ, చక్కగా శ్రమించి మనకి ఎంతో చక్కని రాజ్యాంగాన్ని మనకందరికీ అందుబాటులోకి ఉంచారు. So today India is one of the biggest democratic nations and one of the meticulous democratic nations అనడానికి ఏమాత్రం అతి అతిశయోక్తి లేదు. ఎందుకు అంటే because of meticulously curated constitution అనమాట. ప్రతి చిన్న అంశానికి కూడా మనకి రాజ్యాంగంలో ఒక ఆన్సర్ దొరుకుతుంది. సో ఆ ఆన్సర్స్ ఎందుకు వచ్చాయి అంటే మన యొక్క పెద్దలు ఏ ఏవైతే ఉన్నారో, మన కాన్స్టిట్యూషనల్ కమిటీ ఏదైతే ఉందో అది చాలా చక్కగా మన రాజ్యాంగాన్ని క్యూరేట్ చేసి not only one fourteen countries యొక్క రాజ్యాంగాలు చదివి మన రాజ్యాంగాన్ని క్యూరేట్ చేసి మన ముందు ఉంచారు. So we are fortunate enough to witness such great democratic nation and very well enough to be in such democratic nation. అలాగే అందరికీ కూడా ఈరోజు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు and wishing you a very happy Republic Day and very congratulations to commendation certificate winners. Thank you.